హాయ్ నమస్తే, welcome back my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు కదా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఉదయాన్నే లేచి టిఫిన్ పనులన్నీ రెడీ చేసుకోవడానికి లేచేసాను. ఉదయం నాలుగు గంటలు అయిందండి టైము. ఈ టైం లేచి పనులన్నీ ఒకదాని తర్వాత ఒకటి ఎలాగ చేసేసుకుంటాను.
బయట లైట్ వేసింది. దోమలు కడుతున్నారా? ఏంది మసగ్గా ఉంది.
ముందు ఇడ్లీ పెట్టి ఇచ్చేస్తున్నాను. ఇడ్లీ అయ్యే లోపల బాగా ఇడ్లీ రవ్వలో కొంచెం సాల్టు, కొంచెం సోడా ఉప్పేసి బాగా కలిపి ఇడ్లీ పెట్టేస్తాము. అవును, ఇప్పుడు పనులన్నీ అయిపోయి షాప్లోకి వెళ్ళడానికి వచ్చేస్తున్నానండి. ఇప్పుడు షాప్ తీసేసి అన్నీ రెడీ చేసేసుకున్నాను, అన్నీ పెట్టేసుకున్నాను. షాప్ తీసేస్తే సరిపోతుంది. అందుకని ఇప్పుడు వెళ్ళి షాప్ తీయాలండి. ఇలాగ ఉదయం నా పనులన్నీ స్టార్ట్ అయిపోతాయి. ఇప్పుడు లేచి వెళ్ళినాక ముందే బోండా వడ అవన్నీ వేసి పెట్టేసుకున్నానండి. ఇడ్లీ అన్నీ రెడీ చేసి పెట్టేశాను. చూడండి, టిఫిన్స్ అన్నీ రెడీగా ఉన్నాయి. ఇడ్లీ ఒక వాయి ఇడ్లీ పెట్టేసామండి, ఇంకొక వాయి ఉడుకుతుంది. వడలు బోండాలు వేసాము, దోశలు కూడా వేసి పెట్టేసాను రెడీగా. ఏమన్నా పార్సల్ కానీ వస్తే కట్టించేసేయడమే. టమోటా చట్నీ, ఎర్రగారం అండి. ఈరోజు అయితే టమోటా చట్నీ ఏం చేయలేదు. బా ఏందండి కూరగాయల రేటు చాలా అంటే చాలా పెరిగిపోయాయి. పచ్చిమిర్చి వచ్చి తొంభై అంట కేజీ, టమోటాలు వచ్చి యాభై అంట కేజీ. ఇంకేం కొని ఏం చేయగలుగుతాంలేండి. చట్నీ మామూలు పల్లీ చట్నీ చేశాను. అయిపోయిన సాంబార్ పెట్టేశాను. వద్దండి, మళ్ళీ ఇంకొక వాయి కూడా పెట్టేస్తున్నాను కదా. ఉప్పు పొంగలికి పొయ్యి మీద పెట్టేస్తున్నానండి. అది అయిపోయే లోపల ఇది అయిపోద్దని. మా షాప్ తీసినాక తర్వాత ఎలా ఉందో చూపిస్తాను. ఇంకా ఎవరు రాలేదండి. దాన్ని మొత్తం రెడీ చేసి పక్కన పెట్టేసుకొని ఉంటారు. ఇంకెవరన్నా వస్తే అమ్ముకోవడమేను. కావాలంటే దోశ మళ్ళీ పోసిస్తూ ఉంటాను. చికెన్ కర్రీ కూడా చేశాను కదండి. చికెన్ కీమా కర్రీ అంటే దోశల్లోకి చికెన్ దోశలు వేయడానికి చేశాను అది. ఇది పొద్దున గిరాకీ అయిపోయింది కదండి. సాయంత్రం అండి, సాయంత్రం బోండా వడ బజ్జీ వేస్తాను కదా, దానికోసం అన్నీ మినపప్పు నానబెట్టేసుకున్నాను. అది మిక్సీ పట్టేసుకొని వడకు కూడా కలిపేసి పక్కన పెట్టేసుకున్నాను. ఒక వాయి బోండాలు వేస్తున్నానండి. ఈ బోండాలు కూడా బాగా వచ్చాయి ఎర్రగా. సాయంత్రం ఆరు ఆరున్నర అయిపోయింది, కానీ చీకటి పడిపోయిందండి. ఇప్పుడు ఏందో ఊరికనే చీకటి పడిపోతుంది. తీసేసుకున్నానండి. వడలు ఇందాక వేసి పెట్టేశాను, అది షూట్ చేయలేకపోయాను. ఏ ఇవి మాత్రం ఇప్పుడు వేస్తున్నాను. అన్నీ కొద్ది కొద్దిగా వేసి పెట్టేశానండి, అన్నీ తీయలేదు నేను. ఇప్పుడు కొంచెం మళ్ళీ వేస్తూ ఉన్నాను. అంటే వేడి వేడిగా వేసుకుంటే బాగుంటాయి. అన్నీ ఎక్కువ ఎక్కువ వేసి పెట్టేసామంటే చల్లగా అయిపోతాయి, కొనరు కూడా ఎక్కువ లైక్ చేయరండి. అందుకని వేడి వేడిగా వేస్తుంటాను. ఇప్పుడు మిరపకాయ బజ్జీలండి కోసం ముందు అన్నీ సిద్ధం చేసి పెట్టుకున్నాం కదా, అవి ఒకదాని తర్వాత ఒకటి మిరపకాయలు పిండిలో ముంచి వదిలేస్తున్నాను. బజ్జీలు బాగా వస్తాయండి.
Rupees twenty-five received on PhonePe.
ఎలా చేస్తానో కావాలంటే కామెంట్ సెక్షన్లో అడగండి, నేను చెప్తాను. అంతే అండి, మొత్తం ఇలాగే చేసి పెట్టుకున్నాను కదా. ఈ వేగే లోపల మళ్ళీ పచ్చిమిరపకాయలు కోసి పెట్టేసుకుంటాను. పచ్చిమిరపకాయల రేటు కూడా చాలా ఎక్కువగా ఉందండి బజ్జీకాయలు. అందువల్ల ఒకదాన్ని రెండు ముక్కలుగా చేస్తున్నాను, లేకుంటే ఒక ముక్కగానే వేసేసేదాన్ని, ఒక బజ్జీ కాయ కాయగా వేసేదాన్ని. అట్లాగేసి చాలా అలా వస్తాయి. ఇంకా చూసారు కదా, ఇట్లాగా మళ్ళీ అటు ఇటు అటు తిప్పుకొని ఆ అవతల వైపు కూడా బాగా కాలేటట్టు కాల్చుకోవాలి. ఈ రెండు వైపులు కా వేగిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవడమేనండి బజ్జీల వరకు. ముందుగా మిరపకాయలు కోసుకున్నాను కదా, దాంట్లో ఒక మసాలా పెట్టుకోవాలండి. ఆ మసాలా పెట్టుకుని మిరపకాయని పిండిలో ముంచి వేసుకోవడమేను. దండి బాగా వేగిపోయాయి. ఇప్పుడు తీసి పక్కన పెట్టేసుకుంటాను, సరిపోద్ది. బాగా ఈ కలర్ వచ్చేదాకా వేగాలండి. సన్న మంట మీదే ఇట్లా కాల్చుకోండి, లేకుంటే ఎక్కువ మంట కానీ పెట్టారంటే ఎక్కువ కాలిపోయినట్టుగా నల్లగా అయిపోద్ది, కానీ లోపల ఏం ఉడకవు. అందుకని సన్న మంట మీదే ఉండాలి. మరీ అంత సన్న మంట పెట్టుకో కాకండి, మీడియం సైజులో మంటలో ఉండి వేయించుకోవాలి. తీసి పక్కన పెట్టాం కదా, ఇంకొక వాయి కూడా అట్లాగే వేసేస్తాను.
మా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియో వీడియోలు పెట్టాలనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ అడగండి. టిఫిన్కి సంబంధించిన వీడియోస్ అన్నీ ఇంక నుంచి మన ఛానల్లో వస్తూ ఉంటాయి. అది ఫ్రెండ్స్, ఇంతటితోటి ఉదయం నాలుగు గంటల నుంచి సాయంత్రం తొమ్మిది పది దాకా నా జర్నీ. ఇలాగా కష్టపడుతూ ఉన్నాను. Bye friends.